హలో అండి, welcome to my channel Geethachandra. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో టూ రెసిపీస్ చూపిస్తున్నాను. ఈ కాంబినేషన్ ఎంత సూపర్గా ఉంటుంది, అందరికి ఇష్టమైన కాంబినేషన్. మా ఇంట్లో కూడా చాలా ఫేవరెట్ ఇది. కాజు పన్నీర్ బటర్ మసాలా, ఇంకా దాని కాంబినేషన్గా జీరా రైస్ చాలా బాగుంటుంది. రెండింటి కాంబినేషన్ అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు రెసిపీస్కి ఒక ట్వంటీ మినిట్స్ సరిపోతుందండి. ఫస్ట్ నేను జీరా రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. అందరూ జీరా రైస్ అనగానే ఫ్రైడ్ రైస్ లా చేసి పెడతారు, కానీ ఇక్కడ జీరా రైస్ నేను కుక్కర్లో చేస్తున్నాను. అది కూడా హెల్తీగా జీరాని పోపులో వేసి వేయించేసి ఆ జీరా వాటర్లో బియ్యం వేసి ఉడకబెడితే ఆ జీరా ఫ్లేవర్ ఆ బియ్యానికి పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకుంటున్నాను, బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఇవి ఒక త్రీ గ్లాసెస్ తీసుకొని కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసిన తర్వాత ఒక ఇప్పుడు హోల్ గరం మసాలా వేయాలి. బగారాకులు ఒక మూడు, ఒక పెద్ద దాల్చిన చెక్క, అలాగే జీలకర్ర మూడు టీ స్పూన్లు. ఇక్కడ గ్లాసుకి ఒక టీ స్పూన్ చొప్పున మూడు గ్లాసులకి మూడు టీ స్పూన్ల జీలకర్ర వేసి వేపాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేయాలి. అలాగే ఐదారు పచ్చిమిర్చి సగానికి చీల్చి ఇందులోకి వేసేసి వేయించాలి. ఇవి వేగిన తర్వాత నానేసుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసి కలపాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఈ బియ్యం ఈ పోపులో వేగాలి. మంచిగా వేగిన తర్వాత అప్పుడు వాటర్ పోయాలి. ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నందుకు సిక్స్ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను. ఇలా వాటర్ పోసిన తర్వాత ఉప్పు వేయాలి. ఇక్కడ నేను టూ టీ స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అనేది కరెక్ట్గా ఉండాలి, ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి, తక్కువైతే కొంచెం వేసుకోండి. ఈ రైస్లోకి కాజు కూడా బాగుంటుంది. ఇందులో పోపులోనే వేయొచ్చు, కానీ అది మెత్తగా అయిపోతుంది. అందుకని కాజుని నూనెల్లో కానీ నెయ్యిలో కానీ ఫ్రై చేసేసి అన్నం అయినాక పైన వేసేసి తింటే చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది కాజు, అన్నం కూడా టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ రానియాలి. బా టూ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసిన తర్వాత మొత్తం రైస్ కలపాలి పైకి కిందికి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కాజులు కూడా వేసేసి డిష్ అవుట్ చేసుకోవడమే, అంతేనండి. జీరా రైస్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఇది. జీరా రైస్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. వాళ్ళకైతే కూర కూడా అవసరం లేదు, అలాగే తినేస్తారు, అంత బాగుంటుంది ఇది. ఇప్పుడు కాజు బట్టర్ పన్నీర్ మసాలా ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి ఈ కాంబినేషన్ ఎంత సూపర్గా ఉంటుంది. వీటికి ఏం కావాలి అంటే ఒక ఐదు పెద్ద సైజు టమాటాలు ఎర్రగా పండినవి తీసుకోవాలి. రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక పదిహేను కాజులు. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. వేసిన తర్వాత కాజును ఉల్లిపాయలు వేసి వేగనీయాలి. ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసేసి వేపాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఐదారు టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి బాగా కలపాలి.
ఇప్పుడు ఇవన్నిటికీ సరిపడా ఉప్పు, కారం ఇవన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేస్తున్నాను. వేసి కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ రానియాలి. విజిల్ వచ్చిన తర్వాత చల్లారబెట్టాలి. ఇలా కుక్కర్లో చేయడం వల్ల చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఒక జార్ తీసుకొని ఇప్పుడు చల్లారిన టమాటో ఇవన్నీ ఉన్నాయి కదా, అందులో వేసేసి గ్రైండ్ చేయాలి. ఈ పేస్ట్ అనేది మెత్తగా గ్రైండ్ అవ్వాలి, అప్పుడే కర్రీ స్మూత్గా సిల్కీగా ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకుంటున్నాను. అది కూడా కట్ చేసి పెట్టుకోవాలి పక్కకి. తర్వాత కాజు కూడా ఒక పదిహేను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కడాయిలో ఆయిల్ వేయాలి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను కాజు ఫ్రై అవ్వడానికి. సో ఇప్పుడు కాజు వేసేసి ఫ్రై చేయాలి. ఇవి మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాజుని సగం కర్రీలో అలాగే సగం గార్నిషింగ్గా యూజ్ చేస్తాం. ఇప్పుడు ఇదే కడాయిలో హోల్ గరం మసాలా వేయాలి. రెండు బిర్యానీ ఆకులు, కొంచెం సాజీరా, రెండు ఇలాచీలు, ఒక చెక్క, రెండు లవంగాలు వేసేసి కొంచెం వేగనీయాలి. వేగిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసి కొంచెం వేగనీయాలి. ఈ పేస్ట్ అనేది నూనెలో కొంచెము మగ్గాలి. ఇప్పుడు బటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ బటర్ తీసుకొని ఇందులో వేస్తున్నాను. ఇది కూడా మంచిగా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను మూత చేసి చెక్ చేస్తున్నాను, కొంచెం వేగింది. ఇప్పుడు ఇదే టైంలో వాటర్ యాడ్ చేయాలి. ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది బాగా లూజ్గా ఉండకూడదు, కొంచెం క్రీమీగా ఉంటేనే బాగుంటుంది. ఒక టూ త్రీ మినిట్స్ ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి కలపాలి. ఈ టమాటోస్ పులుపు అడ్జస్ట్ అవ్వడానికి ఒక టీ స్పూన్ చక్కెర కూడా వేయాలి. ఇలా చేయడం వల్ల పులుపు అనేది కరెక్ట్గా ఉంటుంది, కర్రీ టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. యాక్చువల్గా అయితే ఈ కర్రీకి హైబ్రిడ్ టమాటోస్ తీసుకుంటారు, ఎందుకంటే అవి స్వీట్గా ఉంటాయి, పులుపు అస్సలు ఉండవు. కానీ మనకి ఇక్కడ హైబ్రిడ్ టమాటోస్ అంతగా దొరకాయి కాబట్టి నేను ఇక్కడ లోకల్ టమాటోస్ తీసుకున్నాను. ఇవి కొంచెం పులుపు ఉంటాయి కాబట్టి ఒక స్పూన్ చక్కెర వేసుకోవడం వల్ల ఆ పులుపు అనేది కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇది కలిపిన తర్వాత పన్నీర్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత కొంచెం వాటర్ వేయాలి. ఇలా వాటర్ వేయడం వల్ల కర్రీ అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుంది. ఇక్కడ నేను కసూరి మెంతి ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అది ఇలా చేతిలో వేసేసి రబ్ చేస్తే ఫైన్ పౌడర్ పడుతుంది. ఒకవేళ కసూరి మెంతి మెత్తగా ఉంటే పెనం మీద కొంచెం రోస్ట్ చేయండి, అప్పుడు అది క్రిస్పీ అవుతుంది. ఇలా రబ్ చేసినప్పుడు ఫైన్ పౌడర్ పడుతుంది. ఇప్పుడు కర్రీ అంతా కలిపేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచి బంద్ చేసేయండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది కర్రీ. క్రీమ్ ఇష్టపడే వాళ్ళైతే లాస్ట్కి అలా క్రీమ్ వేసేయండి, సూపర్గా ఉంటుంది కర్రీ. క్రీమ్ లేకున్నా కూడా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి.
ఈ పన్నీర్ బటర్ మసాలా అలాగే జీరా రైస్ సూపర్ కాంబినేషన్. ఎంత బాగుంటుందంటే ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మేమైతే మంత్లీ ఒకసారన్నా మేము చేసుకుంటాం ఇది, అంతా బాగుంటుంది. మీరు అందరూ కూడా ఇది ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.